ఎందుకు చెప్తున్నానంటే ఆ తనుజ గారు చేసిన ప్రతి ఒక్క పని రాంగే.
ఎక్కడ కట్టుకుంది.
ఇప్పుడు ఆమె ఏమన్నది, తనుజ గారు చేసిన ప్రతి ఒక్క రీజన్లు తుపాస్ రీజన్లు చెత్త నామినేషన్లు అనిపించింది. ఎందుకంటే ఆమె ఆ అమ్మాయికి అసలు ఎలా నామినేషన్ చేయాలో తెలియదా, మరి కావాలని ఇలా చేస్తుందా అని తెలియదు.
వాయిస్ కావాలంటే నాకు హాయ్ పెట్టు, నేను నీ వాయిస్ పెట్టేస్తాను.
ఫస్ట్ నామినేషన్ వచ్చేసి immanuel అన్నది. immanuel అంటే నామినేషన్ చేసినట్టే కదా. గంట సేపు ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నావు, అది ఇది అని చేసినావు, అన్ని ఉల్టా పల్టా క్వశ్చన్, కాళ్ళకేస్తే మేడికేసింది, మేడికేస్తే కాళ్ళకేసింది. అయినా మనోడు తెలివిగా తప్పించుకునేదాన్ని ట్రై చేశాడు, తప్పించుకున్నాడు. తప్పించుకున్న తర్వాత వాడు ఎమోషనల్ అయిన తర్వాత అయ్యో వీడు ఎమోషనల్ అయ్యాడు, వీడు ఏడ్చాడంటే నాకు నెగిటివ్ అయిపోద్ది, ఈ అమ్మాయి ఇమ్మీడియట్లీ మార్చాలని చెప్పేసి ఏం చేసింది. ఆ తర్వాత ఫ్లిప్ అయి it's a demon అన్నది. డెమాన్ నా బిగ్ బాస్ నా ఫస్ట్ నామినేషన్ అని వచ్చేసి డెమాన్ అన్నది. అయితే ఈ అమ్మ డెమాన్ ఏమన్నాడు వచ్చేసి, ఇది ఏమన్నా జోకా, ఇంతసేపు ఏమన్నా మీరు కామెడీ చేశారా అన్నాడు.
అక్కడ ఎలా పెట్టా?
సెటైర్ కాదు, 100% సెటైర్ అది, 100% అది కరెక్టే. అంతసేపు వాగిందేం లేదు. ఒక్క బిగ్ బాస్ లో ఏం చేసినా నడిచిద్ది నాదే అదంతా అనే ఫీలింగ్ లో అమ్మాయికి ఉన్నప్పుడు ఇంకా ఏం చేయలేము. అంటే అది కరెక్ట్ కాదు. అంత చెత్తగా ఆడుతున్న తనుజని ఎలా ఓట్లు వేస్తున్నారో బుద్ధిమానుల పబ్లిక్, ఈ చెత్త పబ్లిక్ ఎట్లా వేస్తున్నారో నాకు తెలియదు. మరి ఆమెలో ఏం చూసారో అర్థం కాలే. ఫస్ట్ నుంచి సేఫ్ గేమ్, ఫస్ట్ నుంచి నా నిజంగా ఫ్యామిలీ ఆడియన్స్ వచ్చినప్పుడు ఫ్యామిలీ వీక్ లో నిజమైన మమ్మీ డాడీ వచ్చారా? లేదు. సీరియల్ మమ్మీని తీసుకొచ్చారు, సీరియల్ పాపని తీసుకొచ్చారు. ఇంకా ఏమి ఆడుతుంది ఆమె? ఇక మొత్తం సీరియల్ ప్రోగ్రామ్ పెట్టురు, ఇక వంట వార్పు పెట్టురు తనుజని పెట్టి. ఇక తర్వాత లేకుంటే ఈ బడే పాస్ బడే మీ అన్నట్టు ఒక కొత్త ప్రోగ్రామ్ పెట్టిరు మనోళ్ళు. ఈ ఏమంటారు వైజాగ్ సత్య వాళ్ళ బ్యాచ్ బాస్కో బాస్ అంట, వాళ్ళని తీసుకొని పెట్టుర్రి, వాళ్ళతోనైనా కొట్టుకొని చేస్తారు, వాళ్ళు మంచిగా ఉంటాయి. స్విమ్మింగ్ పూల్ లో దుంకుడు అలాంటి బాగుంటాయి, అవి చూస్తున్నా బాగా ఆనందిస్తాం మేడం. నాకైతే తనుజ గేమ్ అంతా ఏం అనిపించట్లేదు. ఇంకా ప్రతి ఒక్కడు వచ్చినప్పుడల్లా నువ్వు లేడీ టైటిల్ విన్నర్, ఆ ప్రియాంక మేడం వచ్చింది లేడీ టైటిల్ మేడం మే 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 అని అరిచిన మేడం వచ్చి ఈ రోజు టైటిల్ విన్నర్ అని చెప్పిపోతే ఈమె నెత్తికేమో పొగరెక్కించుకున్నాడు.
డిమోన్ పవన్ ఎలా ఆడుతున్నాడు?
immanuel పవన్ జెన్యున్ గా ఆడినాడు మేడం, బాగా ఆడుతున్నాడు. డెఫినెట్లీ టైటిల్ విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
నెక్స్ట్ మనం చేద్దాం.
ఒకవేళ డెమాన్ పవన్ కి టైటిల్ ఇవ్వలేదు, నేను సంజన అభిమాని. నేను ఎందుకు అభిమాని అని చెప్పను, ఎందుకంటే ఆమె చాలా హానెస్ట్ గా ఫస్ట్ నుంచి ఉంది కాబట్టి నేను అభిమాని. కాకుండా డెమాన్ పవన్ ఎందుకు సపోర్ట్ చేస్తా అంటున్నా అంటే, డెమాన్ పవన్ ఫస్ట్ నుంచి ఏ ఒక్క గేమ్ రీతి చౌదరితో లవ్ అఫేర్ ఉన్నా, ఇంకా ఏదైనా ఫ్రెండ్ గ్రౌండింగ్ ఫ్రెండ్షిప్ ఎఫర్ట్స్ ఉన్నా, ఏదున్నా సరే వాడు నిజంగా జెన్యున్ గా 100% ఎఫర్ట్ ఇస్తున్నాడు. ఈ కళ్యాణ్ పడాల ఎవరైతే ఉన్నారో మిలిటరీ అన్నా కాకుంటే కాస్త ఓవర్ యాక్టింగ్ ఎక్కువ చేస్తాడు. ప్రతిదానికి అరే తురే అన్నట్టు మాట్లాడు. ఇప్పుడు ప్రతిసారి వాడు ఏం మాట్లాడలేడు డెమాన్ గాడు అని చెప్పేసి అరే డెమాన్ అరే అరే తురే అని ప్రతి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు డెమాన్ ని టార్గెట్ చేశాడు. కానీ ఒక్కసారైనా డెమాన్ పవన్ కళ్యాణ్ ని టార్గెట్ చేశాడా? ఒక్కసారైనా ఆయన నామినేట్ చేశాడా? ఒక్క నామినేట్ చేశాడు, అరే నువ్వు చేసావు కాబట్టి నేను చేస్తున్నాను అని చెప్పి రివెంజ్ నామినేషన్ చేయడం కామన్. నువ్వు ఫస్ట్ పుల్ల పెడితేనే ఇక్కడ నుంచి పుల్ల పెట్టేదానికి ట్రై ఉంటది. కాబట్టి నాకు తెలిసి డెమాన్ పవన్ కి టైటిల్ విన్ అయ్యే ఛాన్సెస్ ఉండి అవుతే బాగుంటదని నా ఫీలింగ్.
మరి ఎందుకు అవ్వట్లేదు? ఓటింగ్ లో కూడా ఎందుకు తక్కువ ఉంటుంది? తనూజకి అండ్ కళ్యాణ్ కి ఎందుకు హై ఉంది?
ఇదిగో తనుజ ఏమో సీరియల్ యాక్టరు, ఆమె ఆడుతుంది, మాయలాడి బాగా ఏడుస్తుంది. ఏది చేసినా గేమ్ గెలవాలని, గెలుసుడు కంటే మాయాతనం అనేది క్లియర్ కనిపిస్తుంది. మొన్న బిగ్ బాస్ హౌస్ లో నాగార్జున సార్ మీరు ఎవరికి సపోర్ట్, నీ ఎక్కువ నీకు ఎవరు సపోర్ట్ చేస్తారు, నాకు ఎవరు సపోర్ట్ చేయరని చెప్పింది. అది సేఫ్ గేమ్ కాదా? ఈ రోజు immanuel ఏడు చేశాడు అని చెప్పేసి ఆయన కాదని ఈయన చేసింది. ఇక ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అంత సోళ్ళు మాటలు సోళ్ళు. ఇంకా ఆమెకి ఏం చేస్తారు మేడం?
సరేనండి, మీరు సంజన ఫ్యాన్ అన్నారు కదా, సంజన గురించి ఒక క్వశ్చన్ ఏంటంటే, మరి భరణి గారి టాబ్లెట్స్ ని తను దాచిపెట్టడం అనేది హ్యూమర్ అంటారా?
సంజన గారు టాబ్లెట్స్ ఎందుకు దాబెట్టారు?
ఫన్ కోసం అని చెప్పేసి అన్నారు కదా, టాబ్లెట్స్ కదా అవి తిరిగి ఇచ్చారు కానీ అది ఏ టైంలో
మరి ఫన్ కోసం. మరి తిరిగి లేదా? మరి ఎందుకు ఇచ్చారు? రోగం వచ్చిపోయాడా? మరి ఉన్నాడు కదా, బతికే ఉన్నాడు కదా.
అయితే పర్లేదు అంటారు.
రోగం వచ్చి అయితే పోలే కదా, మరి బతికే అయితే ఉన్నాడు కదా బిగ్ బాస్ హౌస్ లో.
పోలే పోలే.
కానీ తను హెల్త్ పరంగా కదా ఇది, అలా ఎలా ఇంకేమైనా చేయొచ్చు
ఈ విధంగా
7 గుడ్లు తిన్నది, 30 గుడ్లు తిన్నది అని ఆమె మీద ఏడిచారు.
కదా తమ్ముడు.
ఆమెకు 5 నెలల పాపం పాలింతలో బాగా ఆకలి అవుద్ది ఒక ఆడదానికి. ఈ మాత్రం విన్నిత జ్ఞానం లేదా వీళ్ళకు?
అందుకే మేము గుడ్ల గురించి మాట్లాడలే,
ప్రతి ఓడు వచ్చి అవును బ్రో భరణి అసలు రీజన్ చెప్తున్నా, నువ్వు విను.
తను చేసింది కరెక్ట్.
కంక్లూజన్ రాకుండా నేను ఫస్ట్ ఓవర్ లోనే 300 రన్స్ కొట్టమంటే ఎట్లా కొట్టారు? కొట్టడానికి పాసిబుల్ కాదు. నేను చెప్పేది పూర్తిగా విను, ఆ తర్వాత వచ్చి మాట్లాడు. అర్థమవుతుందా? నేను ఏమంటున్నా అంటే, ఓ అమ్మాయి ఈమె గుడ్లు తిన్నది కరెక్టే, తప్పేం కాదు. కంటెంట్ ఏదో క్రియేట్ చేసింది, గుడ్లు తిన్నది, ఆకలేసింది, అయిపోయింది.
బ్యాటరీ అయిపోయింది నాది,
అసలు భరణి గారు ఒక ఆడపిల్ల ఇప్పుడు తనుజతో ఎలా మాట్లాడతారు, దివ్యతో ఎలా మాట్లాడతారు?
ఛార్జింగ్ అయిపోయింది.
నువ్వు నీ ఇంట్లోకి తరిమేసిన వాళ్ళే నువ్వు మళ్ళీ మన మంచిగా వచ్చి మాట్లాడావు. బయట నుంచి వచ్చిన తర్వాత అసై నిన్న సీతలో బల కొట్టాడు తెలుసా? ఇదే నువ్వు ఆడదానికి ఇచ్చే రెస్పెక్ట్? నువ్వు సపోర్ట్ చేస్తున్నావా అలాంటి దుర్మార్గుడికి?
హ్యూమర్.
కొట్టను కొట్టాడు కదా, మరి అలా కొట్టలేదు కదా, అలా కొట్టిందా మరి? పోనీ సంజన అలా కొట్టిందా? మాట్లాడు మరి. ఇప్పుడు మీ మూతబరి ఇప్పుడు గాంధీ తాత ఉన్నాడు అంటే ఇప్పుడు గౌతమ బుద్ధుడు టైప్ లో వాడు కూర్చుంటాడు లోపల. ఇటు ఏమైనా మాట్లాడినా సేఫ్ కాదు, ఫస్ట్ నుంచి సేఫే కదా, కనిపిస్తలేదా? ఒక టాబ్లెట్ విషయంలో మాట్లాడుతున్నావు, రోగం వచ్చి ఏం పోలే కదా, మంచిగానే ఉన్నాడు కదా.
అదే తను అంటున్నాడు కదా ఇది హ్యూమర్ కాదు అని చెప్పేసి భరణి అంటున్నాడు కదా.
ఆ హ్యూమర్ కానప్పుడు సరే హ్యూమరా అంటే ఆడదాన్ని నెత్తి మీద కూడా వెళ్ళని కొట్టడం హ్యూమరా? మొన్న కుండ పెట్టి డబ్బా అన్న కొట్టడం అది హ్యూమరా? అది హ్యూమరా బ్రో? ఇవన్నీ పబ్లిక్ అబ్జర్వ్ చేయట్లేమా?
కాదు కాదు.
సరే వేరే వాళ్ళ నామినేషన్ టైంలో ఇట్లా ఇట్లా కూడా సుమన్ శెట్టి వాళ్ళకి నామినేట్ చేయొచ్చు కదా. సుమన్ శెట్టి ఏం ఆడుతున్నాడు? బొక్క సుమన్ శెట్టి ఏం ఆడుతున్నాడు? బిగ్ బాస్ హౌస్ లో సుమన్ శెట్టి ఏం ఆడుతున్నాడు?
దివ్య ఏం ఆడింది? తనుజ కండ్ల ముందు ఆడుతున్న సేఫ్ గేమ్ కనిపిస్తలేదా?
అంటే ఎవరికి టైటిల్ వచ్చే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు? ఎవరికి అర్హత ఉందని మీరు భావిస్తున్నారు?
అర్హత టైటిల్ విన్నర్ అయితే మేడం, టైటిల్ విన్నర్ డెమాన్ పవన్ అయితే బాగుంటది అనుకుంటున్నా మేడం. తర్వాత immanuel అయితే బాగుంటది అనుకుంటున్నా.
ఎందుకు డిమాన్, ఎందుకు immanuel?
వాళ్ళిద్దరు ఫస్ట్ నుంచి బాగా ఎఫర్ట్ పెట్టారు, బాగా ఆడారు కాబట్టి.
ఎవరు వెళ్ళిపోతారు ఈ వీక్?
ఆ పొట్టి బాబు ఆయన పేరు సుమన్ శెట్టి పోతాడు.
సుమన్ శెట్టి.
అవునా? అంటే చాలా మంది సంజన గారు అంటున్నారు బ్రదర్.
సంజన గారు పోదు మేడం, సంజన గారు పోరు, పోడు. సంజన అసలు ఎందుకు పోద్ది?
1 minute.
Big boss content ఇచ్చేదే సంజన. మళ్ళీ నువ్వు బిగ్ బాస్ దగ్గర సంజన పంపిస్తే బిగ్ బాస్ వల్ల ఏం ఉండదు. బిగ్ బాస్ వల్లనే ఈరోజు సంజన వల్లనే బిగ్ బాస్ నడుస్తుంది. సరే, నిన్న మోతబరి మాటలు మాట్లాడారు కదా బిగ్ బాస్ సంజన కోరే వాళ్ళు చేసే ముద్దులు పెట్టేది ఎక్కడ కనిపించట్లేదు, వాళ్ళు ఎక్కెక్కి హగ్ చేసుకునేది ఎక్కడ కనిపించట్లేదు, ఏడబడితే తొడల మీద చేసుకుంటారు, ఎక్కడ పిచ్చుకుంటారు, వాళ్ళకి అర్థమయ్యట్లేదు. కానీ సంజన మీరిద్దరు రాత్రి అవుతే చాలా ఒక దగ్గర కూర్చుంటున్నారు అన్నంత మాత్రమే గెట్ అవుట్ సంజన అన్నారు. అన్నారా లేదా మేడం? మరి సంజన పోతానే అన్నది, మరి ఎందుకు పంపించలేదు? అర్థమవుతుంది.